వైసీపీకి మరో బిగ్ షాక్ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ పదవికి రాజీనామా చేశారు అదేవిధంగా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేయడం జరిగింది గత కొంతకాలంగా వైసీపీకి దూరంగా ఉన్న నర్సరావుపేట ఎంపీ ఈ మధ్య కాలంలో మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఆర్కే చేరడం జరిగింది ఇంకా చాలామంది ప్రజాప్రతినిధులు అసమ్మతి గొంతు వినిపిస్తున్న సంగతి తెలిసిందే జిల్లాలో ఉండే వచ్చి వారికి ఉన్న ఇబ్బంది కానీ వారికి ఉన్న సమస్యలు కానీ చెప్పే పరిస్థితి రోజు తీసుకురావేత్త ఏదో ఎంపీ గెలిచి మన వ్యాపారాన్ని తీసుకుంటా జనానికి కనిపించకుండా టెక్నాలజీ కాకుండా ప్రజల్లోనే ఉంటూ వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు జిల్లాలో తీసుకురావడం జరిగింది దానికి అన్నిటికీ అన్నిటికంటే అభివృద్ధి కార్యక్రమాలు అంటే మీకు అన్నిటికంటే దానికి ఐ వెరీ హ్యాపీ పెద్ద అయితే ఈరోజు ఒక అనిశ్చితి నెలకొంది రాజకీయంగా దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి నా నేను చేసింది కాదు లేకపోతే ఆ అనిశ్చితి కోరుకుంది నేను కాదు దాని వల్ల ఎక్కువగా ఏదైతే కన్ఫ్యూజన్ అంతా ఉందో దీనివల్ల అటు పార్టీకి ఉపయోగం లేదు ఇటు నాకు ఉపయోగం లేదు మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా ఏం చేయాలా ఏ టెక్స్లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉండడం జరుగుతోంది దానికి ఏదో ఒక విధంగా తెరదించాలి ఏదో ఒక విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలనేది మా ఉద్దేశం ఎక్కడో చోట దానికి ఒక సొల్యూషన్ అనేది మనకు అట్టగాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ఇలా వెళ్తే అటు కేడర్ కు పార్టీ కుయడు మీ అందరికీ తెలిస్తే పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త కొత్త క్యాండిడేట్ తీసుకుందాం అనేది ఒక ప్రపోజల్ అంత కూడా బయటకు రావడం జరిగింది మాట్లాడే ఇంకా బయటకు రావడం జరిగింది దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతా ఉన్నారు ఇది ఇందాక చెప్పినట్లు నేను కాదు నేను చేసింది కాదు ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఓవర్ వచ్చింది దానికి ప్రవర్తించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నారో పార్టీ సభత్వానికి సభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నాను ఇమీడియట్ దీంతో కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా తొలగిపోతుందని చెప్పి నాకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎంతో సహకరించారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని ఏంగా ఉండాలని నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీ గారు నిచ్చోపెట్టారు దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ఏం చేయగలిగాను అలాగే పార్టీ పరిస్థితి కూడా పార్టీ పరువును కూడా అన్ని విధాలుగా పైన ముంచో పెట్టగలిగిన అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను చూశారు మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వారు గట్టిగా కూడా ప్రయత్నించారు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ